నన్ను ఇది రాకడ సమయం. మన ఆశ ఈ భౌతిక సంబంధమైన వాటి మీదనే కాదు దేవుని బిడ్డలారా. మన ఆశ ఏమై ఉండాలంటే, నేను ఆ సింహాసనం మీద కూర్చోవాలి, ఆ సింహాసనం మీద నేను ఉండాలి అన్న ఆశతో, కాంక్షతో మనం ప్రతి అడుగు మనం వేసేవారిగా ఉందుముగాక. ఆమేన్. ఒక తప్పు అడుగు వేసేటప్పుడు, అమ్మో ఈ అడుగు ఒకవేళ నా దేవుని సింహాసనం మీద కూర్చోకుండా ఈ అడుగు నన్ను అడ్డగిస్తుందేమో అని అడుగు వేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా తాకే విషయంలో, అమ్మో ఈ చేతి చేస్తున్న ఈ పనిని బట్టి నేను ఒకవేళ దేవుని సింహాసనం పొందుకోకుండా ఆగిపోతానేమో అనని చేయితో ఏమి తాకుతున్నామో దాన్ని మనం పరీక్షించుకునే వారిగా మనం అందరం ఉండాలి. ఆలోచనతో కూడా ఒక తప్పుడు ఆలోచన, అమ్మో నా దేవుని సింహాసనం మీద కూర్చోబెట్టకుండా నన్ను నిత్య నరకాగ్నిలోనికి ఆలోచన తీసుకొని పోతుందేమో అని ఆలోచన విషయంలో కూడా మనం జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి. ఆమేన్. ఒక్క చెడ్డ మాట నన్ను నా దేవుని సింహాసనం మీద కూర్చోబెట్టకుండా ఈ మాట నన్ను నిత్య నరకంలోనికి తీసుకెళ్తుందేమో, సింహాసనానికి దూరం చేస్తుందేమో అని నోటితో మాట్లాడే మాట విషయంలో కూడా మనము జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి. ఆమేన్. చూసే విషయంలో కూడా, అమ్మో చూస్తున్న ఈ చెడ్డ చూపు ఎక్కడ నన్ను యేసయ్యకు దూరం చేస్తుందో, ఆ సింహాసనం మీద కూర్చోబెట్టకుండా ఈ చూపే కారణమవుతుందేమో అని ఈ చూపు విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండేవారిగా ఉండాలి. ఆమేన్. అణువణువున అణువణువున మనల్ని మనమే స్వ స్వపరీక్ష చేసుకొని ఎక్కడ ఏ అనుభవం మనల్ని సింహాసనం మీద కూర్చోబెట్టబడకుండా ఏది ఆటంకపరుస్తుందో దాని విషయంలో గ్రహింపు కలిగి జాగ్రత్త కలిగిన వారిగా ఉంటూ మన జీవితాన్ని మనం సరిచూసుకొని సరిచేసుకోగలిగిన వారమైతే ఆయన సింహాసనం మీద జయించిన వారిగా మనం కూడా కూర్చోబెట్టబడబోతున్నాము. ఆమేన్ చెప్దామా గట్టిగా?